సో నేనేమంటానంటే ఇప్పుడు కూడా నువ్వే వెళ్ళిపోతున్నావు, నేను ఎవరు తీయలా నీకు. నేను వచ్చి లేదు రాథోడ్ నువ్వు ఖచ్చితంగా ఆడాలి రాథోడ్, నీకు ఎంత ధైర్యం ఇచ్చినా నీకుండే భయానికి నీకు ఎంత ధైర్యం ఇచ్చినా వేస్ట్. ఇంకా ఇది నిజం.
కానీ రాము రాథోడ్ ఎక్కడో తొక్కేస్తున్నారు అంటున్నారు కదా.
రాము రాథోడ్ తొక్కేసినట్టయితే ప్రతి ఒక్క మీరు చెప్తున్న ఈ సీజన్ మొత్తంలో నాగార్జున గారు ఎవరినైనా అలర్ట్ చేశారు, ఎవరి సైడ్ అయినా సపోర్ట్ చేశారంటే కేవలం రాము రాథోడ్కే. ఎన్ని సీజన్లు ఎన్ని ఎపిసోడ్లు తిప్పికొట్టని చూస్తా. నేను చెప్తున్నా ఈ మాట నేను చాలాసార్లు చూసాను. ఎందుకు మొన్న కూడా రాము రాథోడ్కి సపోర్ట్ చేసి తనుజ విషయంలో ఎరుపప్పయ్యాడు, నాగార్జున గారు ఎరుపప్పయ్యారు. ఎందుకు రాము రాథోడ్ ఎందుకు మధ్యలో అలా వస్తే అలా ఎలా లేపేస్తా తనుజ, అలా ఎలా వెళ్ళిపోతారు అన్నప్పుడు అప్పుడు కూడా సపోర్ట్ చేస్తారు రాము రాథోడ్కి. కానీ రాము రాథోడ్ ఏమన్నాడు, లేదు సార్ నాకు ఓకే సార్ నాకు కింద సార్. ఎవరు ఎరుపప్ప అయింది? నాగార్జున గారు సపోర్ట్ చేయలేదా? ఎక్కడ సపోర్ట్ చేయలేదు, ప్రతి దగ్గర సపోర్ట్ చేస్తారు. నాగార్జున గారు లాంటి వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారంటే నీకుండాలి అబ్బాయి, ఆ తెలివి నీకుండాలి. నువ్వు వెళ్ళిపోతున్నావు, ఆయన కాదు పంపించట్లేదు, ఇంకొకరు కాదు సపోర్ట్ చేస్తారు, నువ్వు వెళ్ళిపోతున్నావు, అది నీ కర్మ, మనం ఏం చేయలేము. కాకపోతే ఒకటి శ్రీనివాస్ ఆయన రాము రాథోడ్ గారు చాలా తక్కువ.
క్వశ్చన్ అక్క ఒకటి.
సో శ్రీనివాస్ గారు వెళ్ళిపోతే ఇంకా బాగుంటుంది నా ఫీలింగ్. బట్ రాము రాథోడ్ వెళ్ళిపోతాం మనం ఏం చేయలేము అనమాట. అందులో సెల్ఫ్ గా వెళ్ళిపోతున్నాడంటే దానికి ఎవడేం చేస్తాడు? ఇంత దూరం కష్టపడి వచ్చి సెల్ఫ్ వెళ్ళిపోవడానికా? ఇంత దూరం కష్టపడి వచ్చి సెల్ఫ్ వెళ్ళిపోవడానికా? ఎన్ని కష్టాలు పడి ఉంటావు రాము రాథోడ్ నువ్వు బయట చెప్పు, ఎన్ని కష్టాలు పడి ఉంటావు, ఎన్ని ఫేస్ చేస్తుంటావు, అవన్నీ గుర్తు రాలేదా? సెల్ఫ్ నామినేట్ చేసుకుని వెళ్ళిపోతావా? నీకు ఇంతమంది ఓట్లేసి ఇప్పుడు దాకా ఉంచిన వాళ్ళు పిచ్చోళ్ళా? ఇప్పుడు కూడా నువ్వు కాదు, నాకు తెలిసి శ్రీనివాస్ సాయి వెళ్ళిపోయి ఉండేవాళ్ళేమో, బట్ నువ్వు సెల్ఫ్ గా తీసుకుంటున్నావు నామినేషన్, ఏం చేయలేదు దానికి. అది.